సార్, సంతకులూరుకి ఇచ్చినారు సార్ నన్ను. రోజు చిత్రహింసలు పెడతారు సార్.
RCG NEWSకు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
సార్, మాది ఇస్వి గ్రామం సార్. మా పాపను సంతెకులూరు గ్రామానికి ఇచ్చినాము. ఏదో పిల్లగాడు బాగుండాలని ఇచ్చినాము. ఒక ఇద్దరు పిల్లలు అయినారు సార్. పిల్లగాడు మగ పిల్లగాడు పుట్టినప్పుడు సాగేది నేర్చుకొని బానిస అయిపోయినాడు సార్. ఆటకైనా కూడా బానిస అయిపోతే కూడా వాళ్ళు రెండు రోజులు మా పంపించలేమంటే ఒకనాడు కూడా ఆడపిల్ల కొట్టి బయటేసింది సార్. ఆడపిల్ల మా కూతుర్ని. మా పోయి సాయంత్రం 6 గంటలకు తోలుకొచ్చినాం సార్. తోలుకొని వస్తే వాళ్ళు తోలుకొని వస్తే ఏమన్నారు సార్? తోలుకొని వస్తే ఏమంటారంటే వాళ్ళు రెడ్డోళ్ళు మా ఎదురు మేము తాగేది ఇడిపించి న్యాయం చేస్తాము రండి అని తోలుకపోయి వేరే ఒక ఇల్లులా బేర ఉండిపించి పెట్టినారు సార్. వాళ్ళు పెడితే ఆటకైనా బాగుండరు, వాళ్ళంతా కట్నం తీసుకురావు అది తీసుకురావు అని సై పురి తిప్పి ఈ రోజు సాయంత్రం కొట్టిన సూరా సార్. వీటికి నాలుగైదు రోజులు నాలుగైదు సార్లు అయినా కొట్టింది సార్. ఈ రోజు సై పురి తిప్పి సంఖ గుద్ది ఇట్లా సై పురి తిప్పినారు సార్ ఆ పాపకి. ఆ పాప ఏం చేయాలి సార్? మాకు తిన్నికి అన్నం లేదు సార్. మాము రోజు కట్నం తీసుకురావాలా అది తీసుకురావాలా ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి సార్ మాము?
భర్త తాగుతాడా?
భర్త తాగుతాడు, ఆ బాబు వాళ్ళ నాయన తాగుతాడు, తండ్రి తాగుతాడు, కొడుకు తాగుతాడు, ఇద్దరు తాగుబోతులే. ఇద్దరు తాగుబోతులే కనుక మనం పంపించలేం రేట్ అని మా ఇంటికాడ పెట్టుకున్నాము. అప్పుడు ఇద్దరు కొట్టాడు. కొట్టి వాళ్ళ అత్త మీరు డబ్బులు తీసుకురాపు అది తీసుకురావా అని కట్నం కోసం అని ఊగా కొడుతున్నాను సార్. ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు. వాళ్ళు బిడ్డ చెప్తే కూడా మీరు కేసు పెట్టుకోండి అమ్మా, మీ అత్త ఎందుకు మా దగ్గర అని చెప్తే వచ్చినాం సార్ మేము.
మీ పేరేంటి?
నా పేరు వచ్చేసి బంగి హుసేన్ సార్.
మీ పేరు?
కాదర్వి సార్, ఇస్వి గ్రామం మాది. ఆ పాపకు వచ్చేసి సంతెకులూరుకి ఇచ్చినాం సార్. సంతెకులూరు మాబ్బి సార్, మాబ్బి సార్.
ఏం పేరు?
వాళ్ళ ఒక కొడుకు ఒక కూతురు సార్. సార్ ఒక గుద్దుల షెడ్డి కూడా తెలియదు సార్.
వాళ్ళకి ఏం హెల్త్ బాగలేదంటే
మేము ఏమే చూపించాలా? ఎప్పుడు ఎప్పుడు చూపించలేదు సార్ వాళ్ళు.
రూపాయి పెట్టి చూపిలేదు. ఎందుకు కొడుతుంది?
ఎందుకు కొడతారు సార్? ఎన్ని రోజులైనా మనం భరించాలి సార్ ఇట్లా ఈ మా బాధలు. మాకే కూలి పోతే అన్నము లేకుంటే లేదు సార్. ఒకనాడు పోతే మందితో మాట్లాడతావు అని
సచివాలయంలో మహిళా పోలీసు ఉంటారు కదా, వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చలేం సార్. ఈరోజు పొద్దున్నే వచ్చినాం సార్ మేము. 6 గంటలకు కొట్టారంటే 7 గంటలకల్లా వచ్చి కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు బాబు సై ఎత్తేకి రాదంటారంటే అసలు అడ్మిట్ అయినా చేద్దామని తోలుకొచ్చినాం సార్ కేసు పెట్టి.
ఎత్తుకుంటే కూడా అంత టార్చర్ పెడుతుంది ఆ పిల్లల్ని. అట్లవి ఇట్లవి నా మొగునితో చెప్పి ఒకటి నాలుగు చెప్పి నన్ను నా మొగుని రొంగు పెట్టి కొట్టేసారు సార్. రోజు కొడతారు సార్ నన్ను. ఈ రోజు అయితే చెయ్యి పొద్దున్న 6ంటికి వచ్చి చెయ్యి పుట్టిప్పి నువ్వు బాకి మోసుకులేవని కొట్ల కొట్టేసారు. ఏడబెక్క తడుతుంది నన్ను పొక్కలేరు. చెయ్యి ఎత్తే రాకుంటే సార్ సంతకులూరుకి ఇచ్చినారు సార్ నన్ను. రోజు చిత్రహింసలు పెడతారు సార్. ఎన్ని రోజులే సార్ నా కొడుకును కానీ వచ్చినప్పుడు నన్ను ఒకటే బాధ పెడతారు సార్ నాకు. మా చిన్న ఆడపిల్ల అయితే బయటకు పోయి చేతి తుడిగి ఇంట్లో ఉండదు అంటారు సార్. నన్ను రోజు నరకం అనుభవిస్తారు సార్. బ్యాన్ అయితే కూడా 2 రోజులు మా ఇంట్లో ఉండి న్యాయం చేసి రెండు రోజులు తొలుకుంటే కూడా ఉండి సార్. ఇప్పుడు బ్యాన్ అయితే కూడా బ్యాన్ అయిన ఇంటికి వచ్చి కొడతా సార్. ఆ ఇల్లు నువ్వు ఇల్లు అమ్మా, మీ అత్త ఎంత టార్చర్ పెడతాను మాకు అని చెప్తారు సార్.
నా పేరు మా సార్, మా అత్త పేరు హుసేనమ్మ సార్.
ఏ ఊరు?
ఈ సంతకుడు సార్.
సంతకి.
సార్.